హాయ్, ఏంటి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, బంగాళదుంప, చికెను చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవాళ నేను చికెన్ బిర్యానీ చేసుకోబోతున్నాను. ఇది హాఫ్ కేజీ చికెను, ఇవి హాఫ్ కేజీ రైస్. ఇవి మా నలుగురికి సరిపోతాయి. ఇవాళ హాఫ్ కేజీ బిర్యానీ చేయబోతున్నాను కదా, వాటికి ఏమేమి స్పైసెస్ వేయాలో నేను చూపిస్తాను. ముందుగా కుక్కర్ పెట్టుకుని, ఇది హాఫ్ కేజీ కుక్కరు, మా మా ఫ్యామిలీ మొత్తానికి సరిపోద్ది. నేను ప్రతిరోజు ఈ కుక్కర్లోనే అన్నం వండుతాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి రెడీగానే పెట్టుకున్నాను కదా. బిర్యానీ స్పైసెస్ అన్నీ తీసుకొని జాజికాయ ఒకటి పక్కన పెట్టేసి, అది పొడి కొట్టాలి కదా, అందుకని పక్కన పెట్టేశాను. మిగిలిన చెక్క, లవంగ, ఇలాచీ వేసుకున్నాను. ఇవి పేలినవి కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి మీద పేలుతున్నాయి నా మీద, అందుకే మంట స్లోగా పెట్టాను. ఇవి ఫ్రై అయ్యే ఇవి ఎలాగ మీద చిందుతున్నాయి అని చెప్పి నేను కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఇవి ఫ్రై అవుతున్నాయి, అప్పుడు మీద పడకుండా ఉంటాయి కదా. ఇవి ఫ్రై అవుతుండగానే నేను టమాటో, బంగాళదుంపలు కట్ చేసి అవి కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత జాజికాయని పొడి కొట్టాను. పొడి కొట్టి అది కూడా వేసాను. ఈ బిర్యానీకి అసలు ఫ్లేవరు జాజికాయే కదా, అది లేనిదే బిర్యానీ ఏం ఫ్లేవర్ ఉండదు. తర్వాత రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అవుతుంది. మీరు బిర్యానీ చేసినప్పుడు ఎప్పుడైనా ధనియాల పొడి వేయగానే అడుగంటిందా ఎప్పుడైనా? నాకైతే ఎప్పుడూ అడుగంటిద్ది ధనియాల పొడి వేయగానే. ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాల పొడి వేసాను. ఇది వేయగానే అడుగంటేస్తుంది. అప్పుడు మాత్రం జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగు మా మాడి మాడి వాసన వచ్చేస్తుంది. ధనియాల పొడి వేసిన తర్వాత ఇలాగ ఫ్రై చేసుకున్నాను. అదిగోండి చూడండి, అడుగంటేసింది. ఇప్పుడు హాఫ్ కేజీ రైస్ నేను ఒక లోటా కొలత పెట్టుకుంటాను. ఆ లోటాతో ఒక లోటా అయినాయి హాఫ్ కేజీ రైస్. అదే లోటాతో రెండు లోటాలు వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసి బాగా మరిగి మరిగించాను. అందులోనే సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకున్నాను. పక్కనే నెయ్యి కలిపి పెట్టు నేను రైస్లో ఎప్పుడైనా సరే నెయ్యి నెయ్యి కానీ ఆయిల్ కానీ కలిపి పెట్టుకుంటాను. ఎందుకంటే రైస్ ఉడికిన తర్వాత మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీ.
అదిగో గీకింది.
చాలా ఇలా తిప్పుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాను. రెండు విజిల్స్ రాగానే కట్టేసుకుంటాను. తెరులుతున్నాయి కదా రైస్. ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకొని పడితే సాల్ట్ పడుతుంది అనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఆ కుక్కర్ని పక్కన పొయ్యి మీద షిఫ్ట్ చేసేసి మూకుడు పెట్టాను chikenfry కోసం. చికెన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడు కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత రెండు ఆనియన్స్ కట్ చేసి ఆయిల్ వేసి రెండు ఆనియన్స్ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ కూడా వేసేసుకుంటాను. ఇది ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ కూడా వేసేసుకున్నాను. మా అబ్బాయి వచ్చి ఫోన్ పట్టుకున్నాడు. నేనేమో చికెను కడిగి పెట్టుకుని చికెన్ వేసాను. ఇందులోంచి ఆ వాటర్ చూడండి ఎలా బయటకు వస్తున్నాయో. ఈ వాటర్ అంతా పోయే వరకు, ఈ వాటర్ ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకొని ఉప్పు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకుంటే త్వరగా వాటర్ అంతా వెళ్ళిపోతాయి. తర్వాత వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లు అవును మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు పట్టుకుంటారా, లేకపోతే పది రోజులకు ఒకసారి స్టోర్ చేసుకుంటారా? నేనైతే ఎప్పటికప్పుడు పేస్ట్ చేసుకొని పెట్టుకుంటాను. అప్పుడే ఫ్రెష్గా బాగుంటుంది. అల్లం వేసిన తర్వాత ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకొని బాగా తిప్పుకోవాలి. గరిటె పెట్టి బాగా తిప్పేసి రెండు స్పూన్లు వాటర్ పోసి బాగా ఉడకబెట్టాను. చూసారా రెడ్ కలర్లో ఎంత బాగుందో. ఈ కలరు ఎందుకు వచ్చిందంటే నేను కారాన్ని బయట ఎప్పుడు కొనను. మేము సమ్మర్ సీజన్లో ఎండుమిర్చి కొనుక్కొని, మాకు ఇటు చాలా చౌకగా దొరుకుతాయి ఎండుమిర్చి. సమ్మర్లో ఒకేసారి మిర్చీలు కొనుక్కొని ఆడించుకొని కారాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. అందుకే ఎప్పుడు కలరు పాడవదు, ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటుంది. అందుకే ఇంత కలర్ఫుల్గా ఉంది. బయట కెమికల్స్ కదా, అందుకని ఎప్పుడు స్టోర్ చేసుకుంటాను. చింతపండు కారం అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. కూర అయిపోయిందని చెప్తున్నాను. అయితే మా పిల్లలు సెవెన్ ఓ క్లాక్ కల్లా అన్నం పెట్టేయాలి మా పిల్లలకి. అన్నీ రెడీ అయిపోయినాయి. ప్లేట్లో పెట్టేసి ఇచ్చేసాను మా పిల్లలకి. తినటానికి రెడీ, ఇంకా తింటున్నారు. ప్లీజ్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.